ఏమ్మా? అలా పట్టుకోండి ఒకసారి. అమ్మ, ఇటు చూడరా రే.
నమస్కారం అండి, నా పేరు శీలం బిక్షం. సైదు గోవర్ధన్ గారు అనే పెద్ద ఆయన కొల్లేటి లంకలో నాయకుడు. ఎప్పటి నుంచో ఇలా ఇచ్చుకుంటూ పోతారు. ఈ పేద కుటుంబానికి ఓ 25,000 కానుక, పెళ్లి కానుక ఇచ్చినారండి. సంతోషం పడుతుంది. ఇచ్చుకుంటూ వస్తారు. పెళ్లి కానుకలు మొత్తం ఇలాగ ఇచ్చుకుంటూ వస్తున్నారు.
ఎక్కడెక్కడ ఇచ్చుకుంటూ వస్తున్నారు?
మొత్తం లంకలకైనా ఎక్కడైనా ఆయన పేదోడి పెళ్లి జరిగిందంటే ఇలా వచ్చి ఇస్తారు. చాలా సంతోషం.
ముఖ్యంగా నా తల్లిదండ్రికి, నన్ను కన్న తల్లిదండ్రికి పాదాభివందనం. మా అమ్మ, మా నాన్న పేరు సన్యాసరావు, మా అమ్మ పేరు అమరావతి. మేము నలుగురు సంతానం. ఇద్దరు చనిపోయారు, మా అక్క, మా అన్నయ్య. ఇంకొక అన్నయ్య, నేను ఉన్నాం. నా సంకల్పం ఏంటంటే పేదవాళ్ళకి ఎంతో కొంత ఇవ్వాలి పెళ్లి కానుకని గతం నుంచి కూడా ఇచ్చుకుంటూ వచ్చాను.
10,000 రూపాయలు పెళ్లి కానుక ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళు అన్న వాళ్ళకి అందరికీ చాలామందికి ఇచ్చి ఉంటాం. శ్రీపర్రులో వచ్చాను. కానీ నాకు అనారోగ్యం బాగా పోవటం వల్ల నేను బయటికి వెళ్ళలేకపోతున్నాను. వెళ్ళలేక ఇది అయిపోయాడిని. కానీ ఇప్పుడు ఇవాళ లింగాలగూడెం బిచ్చం అనే వాళ్ళ ఇంటికి వెళ్ళి 25,000 రూపాయలు పెళ్లి కానుక ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ ఈ 25,000 ఇచ్చానంటే, ఎందుకు ఇచ్చానంటే, అందరికీ 10,000 ఇచ్చేవాడిని. వా ఇంటికి మాత్రం 25,000 ఇచ్చాను అంటే వాడి బాగా పూర్ ఫ్యామిలీ. రెండోది ఏంటంటే, ఇప్పుడు కూడా తెలుగుదేశం అంటే చాలా గౌరవ మర్యాదగా ఉండే మనిషి, ఒక కార్యకర్తగా బతుకుతున్నాడని అతనికి 25,000 రూపాయలు కార్యకర్తగా ఇచ్చడం జరిగింది అయ్యా. కానీ ఇది అందరూ కూడా సంతోషంగా, నేను ఏదో సంపాదించి కోట్లు కోట్లు ఉండేతో కాదు, నా కుటుంబం అంతా సంపాదించి నా చేతిలో పెట్టిన డబ్బులు, నేను సంపాదించిన డబ్బులు అవి ఆ రకంగా ఇవ్వటం జరుగుతుంది.